ఆ అమ్మాయి ఎంత బాగుంది ఏంట్రా?
బాగుండవేంట్రా? సూపర్ రా. జాగ్రత్త ప్లాన్ చేసి పడగొట్టాలి రామాయణి.
ఎలా పడగొడతావురా?
నీ కోఆపరేషన్తోనేరా.
ఎద్దవా, నేను లేకుండా ఏ పని కాదే.
భగవంతుడా, ఈ నిద్ర శాశ్వత నిద్ర కాకుండా చూడు నాయనా.
ఒరేయ్ నీ అబ్బా, ఎన్ని గుండెలరా నీకు, ఎన్ని గుండెలరా, ఎంత ధైర్యం రా,
ఏయ్ ఏంట్రా
ఎవడా?
ఇంత మంచి మనుషుల్ని.
ఎందుకు చెప్ చెప్పుకుంటా.
రేయ్ రేయ్, రాత్రిపూట నిద్ర చెడగొడతారా?
అబ్బో
సార్ వీడు ఏమన్నాడు తెలుసా సార్?
ఏమన్నాడో చెప్తే కదా తెలిసేది.
రాజుగారింట్లో పెళ్ళంటే అద్దరిపోద్దన్నావు, కానీ బొక్కలా ఉందన్నాడు సార్.
నేను ఎప్పుడు అన్నాను రా?
ఈడంది కూడా నిజమే కదా సార్. భీమవరంలో రాజుగారింట్లో పెళ్ళంటే ఎలా ఉండాలండి? ఉభయ గోదావరి జిల్లాలు మారిపోవాలంతే.
మారుమోగిపోవాలి.
మరి తిని తొంగుంటే ఎలా మారిమోగుద్దండి సార్?
మరి ఏం చేయమంటావు?
రాజుగారింట్లో పెళ్లికి పందిరి లేకపోయినా పర్వాలేదు సార్, సందడు ఉండాలండి.
ఉండాలి ఉండాలి ఉండాలి
మందేకపోయినా పర్వాలేదు సార్, చిందేయాలండి. ఆటలు పాటలు రచ్చ రచ్చే.
ఉండాలి ఉండాలి కదా.
మరి మొత్తం అందరిని పిలవండి సార్, రాజుగారింట్లో పెళ్ళ మజాకా.
నీ అందం వరకులోయ నీ నందులు మునిగిపోయే సూడే సూడే సూడే.
నీ చూపే మిరపకాయ గింజల్ని తిరిగిపోయి ఆరే ఆరే ఆరే.
రావే విభాస వెళ్ళొద్దమే పలాస.
సర్లే అనేసా నువ్వే నాకు భరోసా.
తేడా వీడు తేడా తోట నైరే బాగా.